Hi hello welcome to our channel. ఈరోజు మనం మటన్ కర్రీ చక్కటి గ్రేవీతో మరియు ఎంతో రుచిగా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఇందుకోసం మనం ఒక హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నాం. ఇందులో ఒక కర్రీ స్పూన్ అంత కారం మరియు ఒక టీ స్పూన్ పసుపు మరియు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర మరియు ఆవాలను వేసుకొని అవి బాగా వేగిన తర్వాత ఒక మూడు రెమ్మలు కరివేపాకు మరియు ఒక నాలుగైదు పచ్చిమిర్చిలను మధ్యలోకి కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇవి వేగేంత వరకు బాగా కలుపుకొని పచ్చిమిర్చి మరియు కరివేపాకు బాగా వేగిన తర్వాత అందులో ఒక ఉల్లిపాయనైతే కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ నూనెలో బాగా వేగిన తర్వాత అందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ కూడా వేసుకొని చక్కగా కలుపుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల వరకు నూనెలో బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఈ కర్రీ కోసం మసాలాను అయితే సిద్ధం చేసుకోవాలి. మసాలా కోసం మనము ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక నాలుగు లవంగాలు, ఒక రెండు యాలకులు, అదేవిధంగా ఎండు కొబ్బరి తగినంత తీసుకొని ధనియాలు మరియు ఎండు కొబ్బరి చక్కగా వేయించుకొని వాటితో పాటు వెల్లుల్లి కూడా ఒక నాలుగైదు రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకొని మసాలా సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి మళ్ళీ బాగా కలుపుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి అందులో ఒక టమాటాను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టి కొద్ది సమయం మగ్గనివ్వాలి. టమాటా మగ్గిన తర్వాత ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకొని ఒక పది నిమిషాలు బాగా మటన్ ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి మసాలాని వేసుకొని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత దింపుకుంటే మన రుచికరమైనటువంటి మటన్ కర్రీ చక్కటి గ్రేవీతో సిద్ధంగా ఉంటుంది. ఐదు నిమిషాల తర్వాత మనం ఎంతో చక్కగా రెడీ చేసుకున్నటువంటి మటన్ కర్రీ అయితే తినడానికి సిద్ధంగా ఉందండి. ఈ మటన్ కర్రీని మనం చపాతీలోకి కానీ వేడి వేడి అన్నంలోకి కానీ తింటే చాలా బాగుంటుంది. ఈ యొక్క మటన్ కర్రీ మీకు కూడా నచ్చినట్లయితే మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వంటకాల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.